బంధువులారా, ఈరోజు మనం అనుకోకుండా ఈ పవిత్రమైన శ్రేష్టమైన యజ్ఞ కార్యాన్ని నిర్వహించుకున్నాము. ఎందుకంటే అన్ప్లానింగ్, అసలు ఏం అనుకోలేదు. నిన్న అలాగా మాట్లాడుతూ మాట వరుస అలా అమ్మగారు కూడా సరే అన్నారు, జరిగిపోయింది. కనుక ఉత్తమ కార్యాలు చేయాలంటే మరి ఉత్తమ సంకల్పాలు కావాలి. ఉత్తమ సంకల్పాలు చాలా అరుదుగా కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే యజ్ఞ కార్యము చేయాలి అంటే దివ్య సంకల్పాలు ఉంటేనే సాధ్యమని చెప్పారు. సామాన్య సంకల్పాలంటే తిందాము, తాగుదాము, తిరుగుతాము, ఆహార నిద్ర భయ మైథున సంబంధమైన సంకల్పాలు, సంస్కారాలు ఇవి 99% లోకంలో ఉంటాయి. ఎవరు నేర్పరివి. నేర్పకపోయినా సరే అన్నీ నేర్చుకుంటారు. దొంగతనం నేర్పడానికి ఇన్స్టిట్యూషన్లు లేవు, దోపిడీలు నేర్పడానికి లేవు, తాగుడు నేర్పడానికి ట్యూటోరియల్స్ లేవు, ట్యూషన్లు లేవు. అన్ని పాడు పనులన్నీ కూడా ఎక్కడా ఏ స్కూల్లో ఏ యూనివర్సిటీలో చెప్పకపోయినప్పటికీ కూడా వాళ్ళు సహజ సిద్ధంగా చెడు వైపు వెళ్ళిపోతూ ఉన్నారు. ప్రపంచమంతటా జరుగుతుంది, భారతదేశం అనే కాదు. కానీ మంచి మార్గంలో రావడానికి ఎన్నో రకాలుగా బోధన చేసినప్పటికీ, ట్రైనింగ్ ఇచ్చినప్పటికీ కూడా ఎప్పుడు చేయి దాటిపోతారో ఎవరికి తెలియదు. ఎందుకంటే మంచి సంస్కారాలు తక్కువ, ఆసురీ సంస్కారాలు విజృంభిస్తూ ఉన్నాయి. కాబట్టి ఆ మంచి సంస్కారాలు, ఉత్తమ సంస్కారాల్లో దివ్య సంస్కారాలు ఉంటేనే ఈ అగ్నిహోత్రం జరుగుతుంది. ఉత్తమ సంస్కారాలు ఉన్న వాళ్ళు చాలామంది పరోపకార కార్యాలు, సేవా కార్యాలు చేస్తూ ఉంటారు. కానీ అగ్నిహోత్రం చేయడానికి ఉత్తమ సంస్కారాలు సరిపోవు, శ్రేష్టమైన దివ్య సంస్కారం కావాలి. అందుకే ఎవరు పడితే వాళ్ళు చేయలేరు. కోటీశ్వరులు ఉన్నారు, లక్షాధికారులు ఉన్నారు, విద్వాంసులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. కానీ అందరి దృష్టిలో అగ్నిహోత్రము రాదు, వాళ్ళు సహకరించరు, చెయ్యలేరు. చేసిన చోట కనీసం వచ్చి కూర్చోలేరు కూడా అన్నమాట. ఎందుకంటే వాళ్ళకు ఆ దైవిక సంస్కారాలు లేకపోవడం వల్ల రాలేకపోతూ ఉంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ చేసుకున్నాము అంటే మరి సంస్కారం ఉంది కాబట్టి మనం అయితే అనగానే మామూలుగా అయితే ఎప్పుడో టైం చూద్దామండి, వారం తర్వాత చేద్దామండి, చేస్తే చేద్దాం అన్నట్టుగా చెప్తూ ఉంటారు. మరి అమ్మగారు కూడా అగ్నిహోత్రం నిత్యము చేసుకుంటున్నామని చెప్పారు. చాలా సంతోషము. ఎందుకంటే అన్ని కార్యాల్లో ఉత్తమోత్తమ కార్యము అగ్నిహోత్రం అన్నారు. మనము ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటాం, సేవ చేయడం కానీ, అన్నదానం కానివ్వండి, హాస్పిటల్ కట్టివ్వడం, స్కూల్ కట్టివ్వడం, ఇంకా రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ యజ్ఞమే. కానీ ఉత్తమోత్తమ కార్యము మాత్రం ఇదే అని చెప్పారు. ఈ యజ్ఞాన్ని మాత్రమే శ్రేష్ఠ అన్నారు. మిగతావన్నీ కూడా మంచి పనులు అయినప్పటికీ కూడా ఈ యజ్ఞముతో సమానంగా లెక్క పెట్టలేదు. అది గుర్తుపెట్టుకోవాలి మనం. అంటే ఒక వ్యక్తి పెద్ద స్కూల్ కట్టాడు, 500 మంది స్టూడెంట్స్ చదువుకుంటున్నారు, ఉచితంగా విద్య నేర్పుతున్నాడు. అది గొప్పదా, యజ్ఞం గొప్పదా అంటే మీరు ఏం చెప్తారు?
అదే గొప్పదంటున్నారు.
స్కూలు స్థాపించి పిల్లలకు చదువు నేర్పించి అదే గొప్పదని మనం అంటాం, లౌకికంగా మనకు తెలిసింది అది. కానీ మహర్షులు ఏం తేల్చి చెప్పారంటే అగ్నిహోత్రమే గొప్పది. ఇంత చిన్న కుండంలో చేసిన ఈ 2 కేజీలు నెయ్యి పోసి చేశాం, ఈ అగ్నిహోత్రం అన్నిటికంటే గొప్పదన్నారు. ఎలాగా అంటే 500 మంది విద్యార్థులకు విద్యాభ్యాసం జరుగుతుంది. అక్కడ 50 మంది స్టూడెంట్స్ ఉంటారు, 50 మంది టీచర్లు ఉంటారు, మరి 20 మంది పని వాళ్ళు ఉంటారు, సబ్ స్టాఫ్ అంటాం. కానీ ఇక్కడ ఈ అగ్నిహోత్రం అది అంతవరకే పరిమితం, వాళ్ళ వరకే. కానీ అగ్నిహోత్రము ద్వారా చేసినటువంటి ఈ ఫలము అనేది ఎక్కడికి పోతుంది, ప్రభావం ఎక్కడికి పోతుందంటే త్రిభువనాలకు వెళ్ళిపోతుంది. భూలోకము, భువర్లోకము, స్వర్లోకం, అలాగే ముక్కోటి దేవతలకు చేరుతుంది. అలాగే 84 లక్షల జీవులు ఎందరున్నారు అన్ని జీవులకు వాయువు ద్వారా అందుతున్నది. ఇది ఒక్కచోట స్థిరంగా ఉండకుండా ఈ సుగంధభరితమైన ప్రాణవాయువు బ్రహ్మాండమంతా వ్యాపించి బ్రహ్మాండాన్ని తృప్తి చేస్తుంది. స్థిరంగా ఉండదు ఈ గాలి. మన ఇంట్లో మనం చేసుకుంటే మనకే పరిమితం కాదు, ఇది పక్కింటి వాళ్ళకి వెళుతుంది, ఎదురింటి వాళ్ళకి వెళుతుంది, మన శత్రువుల దగ్గరికి వెళుతుంది, మిత్రుల దగ్గరికి వెళుతుంది. మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, వృద్ధులు, మహిళలు, బాలలు, ఏ తేడా లేకుండా సమస్త జీవకోటికి దీనివల్ల లాభం జరుగుతుంది. కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యం అన్నారు. ఏకకాలంలో చేస్తున్నాం మనం. మన ఉద్దేశంలో ఏమిటంటే మన ఇంటి వరకే మనం చేసుకుంటున్నాం కుండల్లో. కానీ ఆ అగ్నిహోత్రం యొక్క ఉద్దేశం అది కాదు. అది విశ్వమంతా వ్యాపించి సమస్త జీవులకు, దేవతలకు, లోకాలకు మనకు ఆ ప్రాణశక్తిని పంచిపెడుతుంది. కాబట్టి ఇంతమందికి ఏకకాలంలో ఉపకారము ఏ కర్మ వల్ల కూడా జరగదు. కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యం అని చెప్పారు. అన్నదానం చేయండి, 1000 మందికి భోజనం పెడతారు, ఆ పూటకే కదా, మళ్ళీ సాయంత్రం అంటాడు. కానీ అన్నదానం చేస్తే కూడా మనుషులకే మనం, అందులో పశువులు, క్రిములు, కీటకాలు, జంతువులు, మృగాలు, పక్షులు ఇవన్నీ ఎక్కడ? కానీ ఇక్కడ పశువులు, మృగాలు, కీటకాలు, క్రిములు అన్నీ ఇంక్లూడ్ అయిపోయాయి ఇక్కడ. బట్ అన్నిటికీ దీని యొక్క ఫలితము, సంస్కారం అందుతుంది కాబట్టి, లాభం అందుతుంది కాబట్టి ఇది ఉత్తమోత్తమ కార్యము అన్నారు. దీని తర్వాతనే మిగతావన్నీ స్కూల్ పెట్టారు, ఏవో హాస్పిటల్ పెట్టారు, ఇంకేదో చేస్తూ ఉంటారు అవన్నీ. కానీ అవి ప్రత్యక్షంగా మనకు